Hello everyone, welcome to Sri Balavantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ కమ్మనైన పల్లీ పొడి తయారు చేసుకుందామండి. ఆంధ్ర స్టైల్ అన్నమాట. ఆంధ్రాలో శనక్కాయ పప్పుల పొడి అని కూడా అంటూ ఉంటారు. చాలా సింపుల్ అండి. ఈ పొడి రైస్కి కానీ చపాతీ, పూరి, దోశకు కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిల్ పెట్టేసుకోవాలి. ఒక కప్పు వేరుశనగ గుళ్ళు వేస్తున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే త్వరగా వేగిపోతాయి, పప్పులు లోపలంతా పచ్చిదనం ఉంటుందన్నమాట. కొద్దిగా ఓపిక చేసుకొని మెల్లగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో వేయించుకున్నామంటే బాగా వేగిపోతాయి పప్పులు. పల్లీ పొడి కూడా కమ్మగా చాలా బాగుంటుంది. ఇలా వేయించుకోవాలి. మరీ ఎక్కువగా ఏమీ అవసరం లేదు. వేయించేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనిద్దాం. అదే బాండిల్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 10 ఎండుమిర్చిని ఇలా తుంచేసి వేస్తున్నానండి. అలా వేసామంటే విత్తనాలు కూడా బాగా వేగిపోతాయి, పల్లీ పొడి కమ్మగా ఉంటుందన్నమాట. మీరు మీ టేస్ట్కి తగినట్టుగా రెడ్ చిల్లీని వేసేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూను ధనియాలు, ఒక టేబుల్ స్పూను జీలకర్రను కూడా వేసేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా వేయించేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ పైన ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే పల్లీ పొడి పాడవకుండా 20 రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. బాగా వేయించేసుకొని స్టవ్ ఆపేసుకుందాం. చల్లారే లోపల కరివేపాకు క్రిస్పీగా తయారైపోతుంది. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుందాం. మిక్సీ జారు తడి లేకుండా ఉండాలి. వేయించుకున్న ఎండుమిర్చి, ధనియాలు అన్నీ వేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరిని ఇలా తురిమేసి వేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా వేసేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఒక వెల్లుల్లి గడ్డని పొట్టు తీయకుండా కొద్దిగా అలా దంచేసి వేసుకుందాం. వెల్లుల్లిపాయలను కొంచెం ఎక్కువ వేసుకుంటేనే పల్లీ పొడి టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇలా కొద్దిగా కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి పల్లీ పొడిని. ఇప్పుడు ఈ పల్లీ పొడిని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకున్నామంటే కమ్మనైన పల్లీ పొడి మనకు రెడీ అయిపోతుందన్నమాట. ఈ పల్లీ పొడి ఉప్మా, చపాతీ, పూరి, రైస్ కానీ చాలా చాలా బాగుంటుందండి. 20 రోజుల వరకు ఈ పల్లీ పొడి ఫ్రెష్గా ఉంటుందన్నమాట.
ఈ ప్రాసెస్లో మీరు కూడా పల్లీ పొడిని తయారు చేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.